ఒకవైపు పుతిన్ పర్యటన జరుగుతూ ఉండగా ఇండిగోకి సంబంధించిన సంక్షోభం సృష్టించబడిందా, లేదంటే దానంతట అదే వచ్చిందా, అదొక చర్చ జరగాలి. ఇదే సందర్భంలో బాంబు బెదిరింపులు కువైట్ శంషాబాద్ విమానానికి, అలాగే లండన్ శంషాబాద్ విమానానికి రెండిటికి బాంబు బెదిరింపులు వచ్చినాయి. అయితే లండన్ దీన్ని వచ్చేటప్పటికి సేఫ్ ల్యాండింగ్ అయింది. అంటే బాంబులు ఉన్నాయి అందులో, పేల్చేస్తున్నాం, లైక్ అప్పుడు ట్విన్ టవర్స్ కూల్చివేతలో జరిగినటువంటి తరహాలోనే జరుగుతుంది అన్నటువంటిది చెప్తే, మొన్న కూడా అట్లాగే ఒక విమానం చాలాసేపు గాలిలోనే వెయిట్ చేయాల్సి వచ్చింది. ఈ మెయిల్స్ ద్వారా బెదిరిస్తున్నారు, దాంతో ప్రయాణికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. సేమ్ టైం అందులో ఏదైనా ఉందేమో అని భయపడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అట్లాగే ఇప్పుడు మస్కట్కి తరలించి మరి శంషాబాద్ లండన్ విమానాన్ని మస్కట్కి తరలించి అక్కడ సేఫ్గా ల్యాండ్ చేసి చెక్ చేస్తే ఎట్లాంటి బాంబులు లేవు. ఇంకొక రెండు విమానాలకు కూడా ఇట్లాంటి బాంబు బెదిరింపులే చేశారు. ఈ బాంబు బెదిరింపులు చేస్తున్నటువంటి వాళ్ళ మీద కఠినంగా వ్యవహరించాలంటే ఎక్కడ ఉంటారో తెలియదు, ఏ దేశం నుండి చేస్తారో తెలియదు. కరెక్ట్గా పాయింట్ పట్టుకునేటప్పటికి ఆడు అక్కడ ఉండడు స్పాట్లో. కువైట్ శంషాబాద్కి సంబంధించి KU373 విమానంతో పాటుగా ఏదైతే బ్రిటిష్ ఎయిర్లైన్స్ విమానానికి బాంబు బెదిరింపులు వచ్చినాయి, ఆ రెండు వ్యవహారాలని కూడా ఇక్కడ బాంబు బెదిరింపులతో ఓ పక్కన అధికార యంత్రాంగం ఆయా ఫ్లైట్లో ఉన్నటువంటి వాళ్ళతో పాటుగా వివిధ ఎయిర్పోర్ట్లను కూడా అలర్ట్ చేసుకొచ్చింది. కువైట్ శంషాబాద్ విమానాన్ని మస్కట్కి తరలించి మరి అక్కడ చెక్ చేస్తే ఎలాంటి బాంబులు లేవని తేలింది. అట్లాగే లండన్ శంషాబాద్ విమానం సేఫ్ ల్యాండింగ్ అవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఈ రెండింటితో పాటుగా మిగతా వాటికి వెనకాల ఎవరున్నారన్నది ఇప్పుడు ఆరాధిస్తున్నారు.